Zee తెలుగులో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ అమ్మాయి గారు. అమ్మాయి గారు సీరియల్లో మెయిన్ లీడ్స్గా రూపారాజు క్యారెక్టర్స్లో బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు Yashwanth, Nisha. అయితే ఇక రీసెంట్గా అమ్మాయి గారు సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. మందారం చనిపోవడంతో రూపారాజు దూరమయ్యారు. ఇక ప్రెగ్నెంట్గా ఉన్న రూప ఒక బిడ్డకు జన్మనిస్తుంది. మరొక పక్క రాజు దగ్గర కూడా ఒక బాబు పెరుగుతూ ఉంటాడు. రాజు దగ్గర పెరుగుతున్న బాబు రూప కొడుకు. అలానే రూప మందారం కొడుకును పెంచుకుంటుంది. మరి రూప తన బిడ్డను ఎలా దూరం చేసుకుంది, ఆ బాబు రాజు దగ్గర ఎలా పెరుగుతున్నాడు అనేది ఒక ట్విస్ట్గా ఉంది. అయితే ఇప్పుడు సీరియల్లో మరొక ట్విస్ట్ రానుంది. రాజుకు జోడీగా సీరియల్లోకి మరొక యాక్ట్రెస్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక అమ్మాయి గారు సీరియల్లోకి కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్ట్రెస్ పేరు వైభవి. వైభవి నెంబర్ వన్ కోడలు, అక్క చెల్లెళ్ళు ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తరువాత ఇప్పుడు అమ్మాయి గారు సీరియల్ ద్వారా ప్రేక్షకులను అలరించనున్నారు. మరి తన బాబుకు అన్నీ తానే చూసుకుంటున్న ఈ అమ్మాయిని రాజు పెళ్లి చేసుకునున్నాడా, లేదా రూపా రాజే తిరిగి కలవబోతున్నారా? మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.